హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, ఈరోజు kcr గారి పుట్టినరోజు. సో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పది సంవత్సరాలు నూతనంగా ఏర్పడ్డ telangana రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా పరిపాలించడం జరిగింది. సో ఆయన చేసిన చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. అలాగే ఆయన మీద విమర్శలు కూడా ఉన్నాయి, కుటుంబ పాలన అని చెప్పేసి. సో మొత్తం మీద ఓటమి పాలవటం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావటం. కానీ ఏది ఏమైనా ఆయన ఒక మేధావి, వాక్చాతుర్యం గల వ్యక్తి, రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి, ఒక ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేవదీసిన వ్యక్తి. సో అందుకు ఒప్పుకోవాలి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలందరికీ kcr అంటే ఏంటో తెలియకపోవచ్చు, కానీ రాష్ట్రం గురించి పూర్తిగా kcrకి తెలుసు. ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, సుమారు ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏం జరుగుతుంది, ఏ ప్రాంతంలో ఏ పంటలు పండుతాయి, ఏ ప్రాంతంలో దేనికి ప్రసిద్ధి అన్నది క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి kcr. సో పార్టీ ఏదైనా ఇంకోటి ఏదైనా అలాంటి వాళ్ళు మనకు అవసరం. మనకు తెలిసిన వాళ్ళు కాకుండా మన గురించి తెలిసిన వాళ్ళు మనకు ఉండడం అవసరం. అట్లా నేను ఏ పార్టీకో సపోర్ట్ చేయట్లేదు. brs కోటేయమని, కాంగ్రెస్ కోటేయమని, బీజేపీ కోటేయమని, ఇంకో దానికి కోటేయమని చెప్పట్లేదు. కానీ నాయకులు ఏ పార్టీలో ఉన్న వాళ్ళు అవసరం. అలాంటి వాళ్ళు మేధావులు, మన గురించి తెలిసిన వాళ్ళు అవసరం. సో అందుకనే ఎవరైనా సీనియర్స్ ఎవరైనా, మీ ఇష్టం, బీజేపీ నుంచి అయినా తెలుగుదేశం నుంచి అయినా ఏ పార్టీ వాళ్ళైనా మేధావులు అనేవాళ్ళు అవసరం అని చెప్తూ ఉంటాను నేను. సో ఎవరు మనకు దూరమైనా చాలా నష్టమే. సో అందుకని సో ఇవాళ kcr గారి పుట్టినరోజు, ఆయనకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది BVR TV తరపు నుంచి బీవీఆర్ రావు.